అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. జానీ తనపై పలుమార్లు అత్యాచారానికి ఒడిగట్టాడంటూ మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేశారు. అత్యాచారం, పోక్సోతో పాటు పలు రకాల కేసులు బనాయించారు. కేసులు నమోదైనప్పటి నుంచి పరారీలో ఉన్నాడు జానీ మాస్టర్. కొరియోగ్రాఫర్ జానీని గాలించేందుకు 4 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు పోలీసులు. పలు ప్రాంతాల్లో జల్లెడ పట్టాయి పోలీస్ బృందాలు. చివరకు జానీ గోవాలో ఉన్నట్లు గుర్తించి సైబరాబాద్ ఎస్టీఓ పోలీస్ టీం అదుపులోకి తీసుకుంది. ఆయనని హైదరాబాద్కు తీసుకువస్తున్నారు. ఉప్పర్పల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరిచే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే జానీ మాస్టర్ పట్టుబడడం వెనుక ఆయన భార్య హస్తం ఉన్నట్లు సమాచారం. కొరియోగ్రాఫర్ జానీ పోలీసులకు పట్టుబడ్డారన్న వార్తలకు ముందు ఆయన భార్య ఆయేషా అలియాస్ సుమలత పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చారు. గురువారం మధ్యాహ్నం నార్సింగ్ పోలీస్ స్టేషన్కు చేరుకొని తనకు ఓ ఫేక్ కాల్ రావడంతోనే ఇక్కడికి రావాల్సి వచ్చిందని మీడియాకు తెలిపారు. ఈ విషయాన్ని నిర్ధారించుకునేందుకు ఇక్కడికి వచ్చానంటూ తెలిపారు. కానీ పోలీసులు చెబుతున్న కథనం ప్రకారం వాస్తవాలు మరోలా ఉన్నాయి. ఆమె కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కు వచ్చారని, అయితే అదే సమయంలో ఆయేషాను పోలీసులు విచారించారని, భర్త ఆచూకీ తెలపాలని కోరడంతో జానీ మాస్టర్ ఎక్కడ ఉన్నది చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో ప్రత్యేక బృందం గోవాలో డ్యాన్స్ మాస్టర్ జానీని అదుపులోకి తీసుకుంది. ఆయన భార్య సమాచారం ఇవ్వడంతోనే అతన్ని పోలీసులు పట్టుకోగలిగారని టాక్ వినిపిస్తోంది. మరికొన్ని గంటల్లోనే జానీని నార్సింగ్ పోలీస్ స్టేషన్కి తరలించనున్నట్లు సమాచారం. అనంతరం కోర్టులో హాజరుపరిచే అవకాశాలున్నాయి. గోవా కోర్టు పీటీ వారెంట్కు అనుమతిస్తూ 24 గంటల్లో ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరచాలని తెలంగాణ ఎస్ఓటీని ఆదేశించింది. ఇదిలా ఉంటే జానీ మాస్టర్ మాత్రమే కాదు, ఆయన భార్య ఆయేషా సైతం తనపై దాడి చేసిందంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు. మతం మార్చుకొని తన భర్తను వివాహం చేసుకోవాలని నార్సింగిలోని తన ఇంటికి వచ్చి గొడవ చేశారంటూ పేర్కొంది. ఇక జానీ మాస్టర్ అయితే తనను అవుట్డోర్ షూటింగ్స్, వ్యానిటీ వ్యాన్, తన ఇంట్లో పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని, ప్రతిఘటిస్తే తనపై దాడి చేశాడని, అంతేకాకుండా షూటింగ్ సమయంలోనూ అసభ్యకరంగా తనను తాకేవాడని తెలిపింది. మానసికంగా, శారీరకంగా హింసించడమే కాకుండా తనకు పని ఇవ్వకుండా ఇబ్బందికి గురి చేశాడని, ఎవరికైనా చెబితే చంపేస్తానంటూ బెదిరించాడని పోలీసులకు ఫిర్యాదులో పేర్కొంది. కొన్ని రోజులుగా పరారీలో ఉన్న జానీని భార్య ఇచ్చిన సమాచారంతోనే అరెస్టు చేసినట్లు సమాచారం. జానీ మాస్టర్ పట్టుబడడం వెనుక అతని భార్య హస్తముందన్న సమాచారంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.